Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి జిఐ ట్యాగ్స్ గురించి. సో రీసెంట్గా వచ్చిన జిఐ ట్యాగ్స్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ జిఐ ట్యాగ్స్ అయితే ఎవ్రీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే వీటి నుంచి వన్ టూ మార్క్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు రీసెంట్ టైమ్స్లో వచ్చిన జిఐ ట్యాగ్స్ని ఆధారంగా చేసుకొని. సో జిఐ ట్యాగ్స్ క్వశ్చన్ ఎలా అడుగుతారంటే మ్యాచ్ the following అనే ఫామ్లో వచ్చేసి ఈ జిఐ ట్యాగ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సో ఒక జిఐ ట్యాగ్ ఇచ్చేసి అది ఏ రాష్ట్రానికి చెందినట్లుగా అడగరు. సో నెంబర్ ఆఫ్ ఒక ఫైవ్ టు సిక్స్ జిఐ ట్యాగ్స్ని అయితే ఇచ్చేసి దాన్ని ఫామ్ చేయండి, మ్యాచ్ చేయండి అన్నట్లు క్వశ్చన్స్ అయితే ఈ మధ్య కాలంలో వస్తున్నాయి ఎగ్జామ్స్లో. సో ఇక టాపిక్లోకి వెళ్తే కనుక ఫస్ట్ జిఐ ట్యాగ్ వచ్చేసి వర్జిన్ కోకోనట్ ఆయిల్. ఈ జిఐ ట్యాగ్ వచ్చేసి ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీకి చెందింది అంటే అండమాన్ మరియు నికోబార్ దీవులకి చెందిందనమాట. వర్జిన్ కోకోనట్ ఆయిల్ రీసెంట్గానే రీసెంట్ టైంలోనే ఈ జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి Saudagari black print G I tag. Saudagari black print G I tag వచ్చేసి అహ్మదాబ్రా అహ్మదాబాద్ ప్రాంతంకి చెందినటువంటి జిఐ ట్యాగ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే సాంప్రదాయ చేతి పని, ఒక చెక్క దిమ్మె లాంటి దీని ద్వారా ముద్రించడం జరుగుతుంది అనమాట. పిక్చర్స్ని ముద్రించడం జరుగుతుంది. దీన్ని సౌదాగరి బ్లాక్ ప్రింట్ అంటారు. సో గుర్తుంచుకోండి జిఐ ట్యాగ్ అండ్ దానికి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఉంటే అది కూడా చూడండి. అంటే అది ఏంటి జిఐ ట్యాగ్ అంటే కొన్ని నేమ్స్ అనేవి అర్థం కావు కదా. సో తర్వాత మనం దాన్ని అది ఏంటనేది అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు చూడండి కన్నడిప్పయ్య. ఇట్లా నేమ్ చూస్తే కనుక ఇదేంటో తెలియదు కాబట్టి ఎక్స్ప్లెనేషన్ అనేది చూడాలి. ఇక్కడ కన్నడిప్పయ్య అంటే మిర్రర్ మ్యాట్ అనమాట. సో అక్కడ గిరిజనులు ఏ రాష్ట్రానికి చెందింది ఈ కన్నడిప్పయ్య జిఐ ట్యాగ్ అంటే కేరళ రాష్ట్రానికి చెందింది. సో అక్కడ గిరిజనులు తయారు చేసినటువంటి ఒక హస్తకళ అన్నమాట ఈ కన్నడిప్పయ్య అంటే మిర్రర్ మ్యాట్. కన్నడిప్పయ్య ఏంటి మిర్రర్ మ్యాట్, ఏ రాష్ట్రానికి చెందింది? కేరళ రాష్ట్రానికి చెందింది. నెక్స్ట్ బనారస్ షెహనాయి, ఇది ఒక సంగీత వాయిద్యం. సో గుర్తుంచుకోండి జిఐ ట్యాగ్ నేమ్ అండ్ అది ఏంటి, what is what. Banaras shehnai ఇది ఒక సంగీత వాయిద్యం అన్నమాట. దీని ఇది వచ్చేసి ఏ స్టేట్కి చెందిందంటే ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి G I tag Banaras shehnai. Next వచ్చేసి సంగ్రీ బీన్స్. సంగ్రీ బీన్స్ అండి ఇది వచ్చేసి రాజస్థాన్లోని తారడార్లో ఈ బీన్స్ అనేవి ఎక్కువగా పండుతాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి రాజస్థాన్ యొక్క రాష్ట్ర వృక్షం ఈ కేజ్రీ చెట్టు, దీనికి సంగ్రీ బీన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి సంగ్రీ బీన్స్కి రీసెంట్గా జిఐ ట్యాగ్ రావడం జరిగింది. అది ఏ రాష్ట్రానికి చెందింది? రాజస్థాన్. నెక్స్ట్ తమిళనాడుకి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్, రీసెంట్ టైమ్స్లోనే దీనికి కూడా జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. కుంభకోణం తమలపాకులు మరియు తోవలై పూల దండలు.
తమిళనాడుకు చెందినటువంటివి అనమాట. సో ఇక్కడ రీసెంట్గా వచ్చింది దీనికి జిఐ ట్యాగ్. కుంభకోణం తమలపాకులు ఏ ప్రాంతానికి చెందిన అంటే తంజావూరుకి చెందినటువంటి కుంభకోణం తమలపాకులు. నెక్స్ట్ వచ్చేసి తోవలై పూలదండలు, ఇవి వచ్చేసి కన్యాకుమారి ప్రాంతానికి చెందినటువంటి పూలదండలు అనమాట. సో వీటికి రెండింటికి ఇవి తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటివి. సో రీసెంట్గా ఈ రెండింటికి కలిపి ఒకటేసారి జిఐ ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో గుర్తుంచుకోండి, కుంభకోణం తమలపాకులు, తోవలై పూలదండలు. నేమ్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి, సో గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ తెలంగాణలోని వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి చపాటా మిర్చికి కూడా జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. చపాటా మిర్చి తెలంగాణలోని వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి. సో గుర్తుంచుకోండి, ఇది ఉద్యాన ఉత్పత్తిలో వచ్చినటువంటి మొదటి G I tag. Next Tiranga barfi. Tiranga barfi అంటే ఒక స్వీట్ అనమాట. ఇది వచ్చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందింది తిరంగా బర్ఫీ. నెక్స్ట్ మగ్జీ లడ్డు. మగ్జీ లడ్డు దీనికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. ఏ స్టేట్కి చెందిందంటే ఒడిషా. నెక్స్ట్ లంజ్ లంజియా సారా సౌరా పెయింటింగ్. లంజియా సౌరా పెయింటింగ్ ఇది కూడా ఒడిషా, ఇది ఒక హ్యాండీక్రాఫ్ట్ అనమాట. నెక్స్ట్ మయూర్ బంచ్కా చట్నీ, ఇది రెడ్ యాంట్స్ ఉంటాయి కదా వాటికి సంబంధించిన చట్నీ అనమాట. మయూర్ బంచ్కా చట్నీ ఇది I think Assam అనుకుంటా, అస్సాం ఆర్ ఒడిషా అనుకుంటా, నేను తర్వాత చెప్తాను, మీకు తెలుసుంటే కామెంట్లో షేర్ చేయండి. మయూర్భంజ్ చట్నీ రెడ్ వీవర్స్ చట్నీ అనమాట. అంటే ఇవి చీమలతోనే ఈ చట్నీ అనేది అయితే చేయడం జరుగుతుంది. మయూర్భంజ్ కా చట్నీ, దీనికి కూడా జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ కాలాజీరా రైస్, కోరాపుట్ కాలాజీరా రైస్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి ఒడిషా రాష్ట్రానికి చెందినటువంటి జిఐ ట్యాగ్. దీన్ని ప్రిన్స్ ఆఫ్ రైస్ అని కూడా అంటారు, బ్లాక్ రైస్ అంటారు కదా అదే కాలాజీరా రైస్. నెక్స్ట్ అది కిల్ అది కిక్కర్. అది కిక్కర్ అంటే ఇక్కడ అల్లం అన్నమాట, ఒక రకమైన అల్లం వెరైటీ. సో ఇది వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్కి చెందినటువంటి జిఐ ట్యాగ్. అది కిక్కర్ అంటే ఏంటి? అల్లం. ఆల్మోస్ట్ ఇందులో ఒక థర్టీ ప్లస్ జిఐ ట్యాగ్స్ అయితే కవర్ అవుతున్నాయి. నెక్స్ట్ అది అపోంగ్, ఇది రైస్ వైన్ అన్నమాట, ఒక వైన్ లాంటిది అది అపోంగ్, ఇది కూడా అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ తన్యక్ మిల్లెట్, ఈ జిఐ ట్యాగ్ వచ్చేసి కూడా అరుణాచల్ ప్రదేశ్ నుంచి. నెక్స్ట్ మజూలి మాస్క్, ఇది ఒక హ్యాండీక్రాఫ్ట్ అనమాట, ఫేస్కి వేసుకునే మాస్క్ లాంటిది, ఇది అస్సాం రాష్ట్రానికి చెందినటువంటి G I tag. Next Bodo Eri silk, silk type Bodo Eri silk, ఇది కూడా అస్సాం రాష్ట్రానికి చెందిన జిఐ ట్యాగ్. నెక్స్ట్ హైదరాబాద్కి, తెలంగాణలోని హైదరాబాద్ నుంచి లక్క గాజులు, లక్క గాజులకి రీసెంట్గా జిఐ ట్యాగ్ అయితే రావడం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. నెక్స్ట్ కచ్ కరెక్ డేట్స్, కచ్ కరెక్ ఇవి డేట్స్ గుర్తుంచుకోండి, గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి. ఇవి వచ్చేసి క్యారమల్ ఫ్లేవర్లో ఉంటాయంట ఈ కచ్ కరెక్ డేట్స్. నెక్స్ట్ మాన్ కురద్, ఇది వచ్చేసి మ్యాంగో వెరైటీ, ఇది గోవా రాష్ట్రానికి నుంచి ఈ మ్యాంగోకి జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది, మాన్ కురద్ గోవా. కారీ ఇర్షద్, ఇది కూడా ఒక mango type, Karnataka. Kari Irshad mango type అని గుర్తుంచుకోండి, కర్ణాటక. మాన్ కురద్ మ్యాంగో వచ్చేసి గోవా.
నెక్స్ట్ లంబానీ ఎంబ్రాయిడరీ, ఇది ఒక ప్యాచెస్ టైప్ ఆఫ్ ఎంబ్రాయిడరీ అనమాట. ఇది వచ్చేసి లంబానీ అనే ట్రైబ్ దీన్ని తయారు చేస్తుంది. ఇది కూడా కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి జిఐ ట్యాగ్. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి నర్సాపూర్ క్రోచెట్ లేస్, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి G I tag. Next Cuttack Rupa Tarakasi, Cuttack Rupa Tarakasi ఇది వచ్చేసి ఒడిశా రాష్ట్రానికి చెందినటువంటి జిఐ ట్యాగ్. ఖజూరి గూడ బెల్లం, ఇది కూడా ఒడిశా రాష్ట్రం. నెక్స్ట్ తంగైల్ గౌరద్ అండ్ కొరియల్, ఇవి శారీస్ అన్నమాట. ఇవి వచ్చేసి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి తంగైల్ గౌరద్ అండ్ కొరియల్. ఇవేంటంటే చీరలు, వీటికి జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. స్టేట్ వచ్చేసి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ సుందర్బన్ హనీ, సుందర్బన్ హనీ ఇది వచ్చేసి పశ్చిమ బెంగాల్ స్టేట్, జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ బంగ్లార్ మస్లిన్, బంగ్లార్ మస్లిన్ ఇది కూడా పశ్చిమ బెంగాల్ స్టేట్, కాటన్ క్లాత్ అన్నమాట ఇది, దీనికి కూడా జిఐ ట్యాగ్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ జోహా రైస్, జోహా రైస్ ఒక టైప్ ఆఫ్ రైస్ అన్నమాట. దీనికి కూడా సారీ ఇది వచ్చేసి అస్సాం స్టేట్. చుప్చి ఇదేంటి ఆల్కహాల్ అన్నమాట. ఇది వచ్చేసి మేఘాలయ రాష్ట్రం నుండి G I tag. Larnai pottery, Larnai pottery Meghalaya రాష్ట్రం, కుండలు అన్నమాట. నెక్స్ట్ లాక్డంగ్ టర్మరీ, లాక్డంగ్ టర్మరీ ఇది కూడా మేఘాలయ రాష్ట్రానికి చెందినటువంటి జిఐ ట్యాగ్. సో గుర్తుంచుకోండి, లార్నై పాట్రీ, చుప్చి అనే ఆల్కహాల్ అండ్ లాక్డంగ్ టర్మరీ ఇవి వచ్చేసి మేఘాలయ రాష్ట్రానికి చెందిన జిఐ ట్యాగ్స్ అనమాట. సో ఇవన్నీ ఒక thirty plus G I tags. So గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇవన్నీ రీసెంట్ టైమ్స్లో వచ్చిన జిఐ ట్యాగ్స్ కాబట్టి రీసెంట్ టైమ్స్లో వచ్చిన జిఐ ట్యాగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అండ్ మన స్టేట్ మన స్టేట్ నుంచి వచ్చే జిఐ ట్యాగ్స్ ఎన్ని ఎన్ని జిఐ ట్యాగ్స్ ఉన్నాయి, రీసెంట్గా ఏవైతే యాడ్ అయ్యాయో వాటి మీద ఫోకస్ అయితే చేయాలి. సో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.